శనివారం రోజున తిరుపతి నగరం గోవిందనామ స్మరణలతో మారుమ్రోగింది. తిరుపతి నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తిభావాన్ని మరింత పెంచాలనే సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఉదయం ఐదు గంటల నుండి దాదాపు నూరు మంది భజన మండల కళాకారులు, భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలతో మంగళ వాయిద్యాలు, తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు ప్రవచనకర్త చంద్రమౌళి నాయుడు, పురోహితుడు సురేష్ స్వామి, రవిచంద్రారెడ్డి, చిత్తరపు హనుమంతరావు మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గుండాల గోపీనాథ్ రెడ్డి, మునినాథ్ రెడ్డి, వాసుదేవరెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, విక్రమ్ స్వామి, నరసింహారెడ్డి, కృష్ణమూర్తి రెడ్డి, మురళీరెడ్డి, బాబు విగ్రహాల కళ్యాణి, పార్వతి, జయమ్మ, పద్మావతి పాల్గొన్నారు. భజనే భోజనంగా భక్తులు వెల్లడి చేశారు.
గట్టిగా పాడన్నా ఎందుకు?
నిన్ను చూడాలని ఉంది.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఈ ప్రాతకాలంలో నాలుగు మాడ వీధుల్లో ఈ భజన స్వామి భజన చేస్తూ ఆహ్లాదంగా భజనే భోజనం అన్నట్టు నిండిపోయి ఆనందంగా ఇంకా తిరిగి ఇదే మాదిరి ఉండాలి అనుకుంటే తెల్లారిపోతా ఉంది.
ఇదే ఉంటుంది.
ఆ మాదిరి అంత విశేషంగా మన వెంకటేశ్వర స్వామి అగ్రజుడు గోవిందరాజ స్వామి మాడ వీధుల్లో ప్రతి శనివారం అఖండంగా నాలుగు మాడ వీధుల్లో గోవిందనామాలతో చేస్తూ ఆరోగ్యం ఇవ్వాలని అన్నీ ఎంత విశేషంగా ఆరోగ్యము, ఆయుష్, ఆనందము ఇస్తూ ఆ కోలాటం చూస్తూ ఉంటే కడుపు నిండిపోయింది. ఆ మాదిరి నభూతో నభవిష్యతి. మనం వెంకటేశ్వర స్వామికి సమంగా ఏ దైవము లేదు భూలోకంలో. ఇదే మాదిరి ఆయన నామస్మరణ ఎక్కడ కూడా లేదు, ఇండియా కాదు వరల్డ్ వైడ్ ఎక్కడ కూడా లేదు. ఆ మాదిరి ఈ ప్రాతకాలంలో అంతటి భాగ్యం కల్పించిన పెద్దలందరికీ చాలా ధన్యము. మనం ప్రధానంగా అందరూ స్వామి కృపకు ఇది చేసుకుంటూ కలవు వెంకటరాయ.
ఓం నమో వెంకటేశాయ. పరమ పవిత్రమైనటువంటి ఈ తిరునగరిలో ప్రతి శనివారం ప్రాతకాలంలో స్వామివారిని కీర్తిస్తూ కర కమలజం వా కీర్తనం వా అనేటువంటి దాంతో చేతులతో తాళం వేస్తూ నోటితో భగవన్నామ స్మరణ చేస్తూ ఈ తిరునగరిలో ఈ గోవిందరాజస్వామి చతుర్మాడ వీధులలో ఈ నగర సంకీర్తనంలో పాల్గొనేటువంటి భక్తులందరికీ కూడా ఐశ్వర్యప్రదాయమైనటువంటి ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ తిరుపతి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు ఎక్కువ సంఖ్యలో ఒక పది మందితో గత ఒకటిన్నర సంవత్సరం కింద ఈ కార్యక్రమాన్ని నగర సంకీర్తన మండలి ప్రారంభించి ఈరోజు దరిదాపుగా నాలుగు వందల ఐదు వందల మంది సభ్యులతో జరుగుతోంది. ఇంకా దిన దిన ప్రవర్ధమానమై ప్రతి ఇంట ప్రతి నోట గోవిందనామ స్మరణతో ప్రాతకాలంలో భగవంతుణ్ణి సేవించాలని అందరినీ కోరుకుంటూ సెలవు.
ఓం.
మన తిరుపతిలో తిరుపతి మాడవీధుల్లో ఈ ప్రతి శనివారము ఈ భజన కార్యక్రమం జరుగుతుంది. ఈ గోపి గోపీనాథ్ గారి వాళ్ళ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈ భజన కార్యక్రమం చక్కగా కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నది. ఇది ప్రతి ప్రతి పౌరునికి, ప్రతి భక్తుడికి చాలా అదృష్టం కలిగి ఉంటుంది. అట్లాగే ఈ తిరుపతిలో ఉండే పుర ప్రజలు, భక్తులు, భక్తజనులు, భక్త బృందాలు చాలా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఈ భక్త భజనలో పాల్గొంటే ఇంకా బాగుంటుంది. అందువల్ల ఆ దేవదేవుని ఆశీస్సులతో ఈరోజు నేను ఈ భక్త బృందంలో భక్త భజనలో పాల్గొన్నాను. ఆ దేవుడు ఆ దేవునికి, ఈ భక్త భజన నడిపిస్తున్న ఈ బృందానికి ధన్యవాదాలు భరోసా తెలియజేసుకుంటూ.